అందరికీ శుభోదయం. నా పేరు యతీష్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ మేనేజ్మెంట్కు, ఉపాధ్యాయులకు నా ధన్యవాదాలు. నేను ఈరోజు తత్పురుష సమాసాల గురించి చెప్పబోతున్నాను. ముందుగా సమాసం అంటే ఏమో తెలుసుకుందాం. రెండు వేరు వేరు పదాలను కలిపి ఒకే పదంగా రాస్తే దాన్ని సమాసం అంటారు. తత్పురుష సమాసం. విభక్తి ప్రత్యయాలను ఉపయోగించి రాస్తే దాన్ని తత్పురుష సమాసం అంటారు. తత్పురుష సమాసాలు ఎనిమిది రకాలు. అవి ప్రథమ తత్పురుష సమాసం, ద్వితీయ తత్పురుష సమాసం, తృతీయ తత్పురుష సమాసం, చతుర్థి తత్పురుష సమాసం, పంచమి తత్పురుష సమాసం, షష్ఠీ తత్పురుష సమాసం, సప్తమి తత్పురుష సమాసం, నన్ తత్పురుష సమాసం. ప్రథమ తత్పురుష సమాసం. డు ము బులు అనే విభక్తి ప్రత్యయాలు విగ్రహ వాక్యంలో వస్తే అది ప్రథమ తత్పురుష సమాసం. ఉదాహరణ: అర్ధరాత్రి, రాత్రి యొక్క అర్ధము అర్ధము. ద్వితీయ తత్పురుష సమాసం. సూక్ష్మ నిన్ను లా గూర్చి గురించి అనే విగ విభక్తి ప్రత్యయాలు విభ విగ్రహ వాక్యంలో వస్తే ఇది ద్వితీయ తత్పురుష సమాసం. ఉదాహరణ: సూక్ష్మదర్శి, సూక్ష్మమును దర్శించువాడు. తృతీ తృతీయ తత్పురుష సమాసం. చే, చేత, తో, తోడ అనే విభక్తి ప్రత్యయాలు విగ్రహ వాక్యంలో వస్తే ఇది తృతీయ తత్పురుష సమాసం. ఉదాహరణ: బుద్ధిహీనుడు, బుద్ధిచే హీనుడు. చతుర్థి తత్పురుష సమాసం. తో కొరకున్ కై అనే విభక్తి ప్రత్యయాలు విగ్రహ వాక్యంలో వస్తే ఇది చతుర్థి తత్పురుష సమాసం. ఉదాహరణ: బతుకు తెరువు, బతుకు కొరకు తెరువు. పంచమి తత్పురుష సమాసం. వలనన్ కంటెన్ పట్టి అనే విభక్తి ప్రత్యయాలు విగ్రహ వాక్యంలో వస్తే ఇది చతు పంచమి తత్పురుష సమాసం. ఉదాహరణ: దొంగ భయం, దొంగ వలన భయం. షష్ఠీ తత్పురుష సమాసం. కిన్, కున్, యొక్క, లోన్, లోపల అనే విభక్తి ప్రత్యయాలు విగ్రహ వాక్యంలో వస్తే ఇది షష్ఠీ తత్పురుష సమాసం. ఉదాహరణ: రాజపుత్రుడు, రాజు యొక్క పుత్రుడు. సప్తమి తత్పురుష సమాసం. అందున్ నన్ అనే విభక్తి ప్రత్యయాలు విగ్రహ వాక్యంలో వస్తే అది సప్తమి తత్పురుష సమాసం. ఉదాహరణ: దేశభక్తి, దేశమునందు భక్తి. నన్ తత్పురుష సమాసం. ఇందులో విభక్తి ప్రత్యయాలు ఉండవు, వ్యతిరేకార్థక పదాలు ఉంటాయి. ఉదాహరణ: అన్యాయం, న్యాయం కానిది. అవినయం, వినయం కానిది. అక్రమం, క్రమం కానిది. ధన్యవాదాలు.